ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాజా సాబ్ సినిమా రిలీజ్ పై ఉత్కంఠ నెలకొంది. నిర్మాత విశ్వప్రసాద్ తాజాగా కీలక విషయాలు వెల్లడించారు. సినిమా రిలీజ్ ఎప్పుడు, సీక్వెల్ గురించి ఏమన్నారు, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రాజాసాబ్ చిత్రం షూటింగ్ దాదాపు పూర్తయింది. నిధి అగర్వాల్, మాళవికా మోహన్ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రంలో సంజయ్ దత్ విలన్ పాత్రలో కనిపించనున్నారు. తమన్ సంగీతం అందిస్తున్న ఈ హారర్ రొమాంటిక్ కామెడీ చిత్రం VFX లో రాజీ లేకుండా రూపొందుతుంది. నిర్మాత విశ్వప్రసాద్ తాజా ఇంటర్వ్యూలో సినిమా అక్టోబర్ నాటికి సిద్ధమవుతుందని, డిసెంబర్ 5 లేదా 6న విడుదల చేయాలని యోచిస్తున్నట్లు తెలిపారు. తెలుగు బయ్యర్స్ జనవరి 9న, హిందీ బయ్యర్స్ డిసెంబర్ 5న రిలీజ్ కోరుకుంటున్నారు. సాంగ్స్ షూటింగ్ మాత్రమే మిగిలి ఉందని వెల్లడించారు. అలాగే రాజాసాబ్కు సీక్వెల్ ఉంటుందని, అది మల్టీవర్స్ తరహాలో కొత్త కథతో రూపొందుతుందని నిర్మాత స్పష్టం చేశారు.
ధనుష్, మృణాల్ ఠాకూర్ మధ్య ప్రేమాయణం నడుస్తోందా? ఇటీవల వారి సన్నిహిత సమావేశాలు గుసగుసలు రేపుతున్నాయి. ఈ జంట తమ బంధాన్ని రహస్యంగా ఉంచాలని భావిస్తున్నారని తెలుస్తోంది. వారి ప్రేమ కథ గురించి వారి స్నేహితులేమన్నారు? పూర్తి వివరాలు చూద్దాం.
ధనుష్, మృణాల్ ఠాకూర్ మధ్య ప్రేమాయణం గురించి సినీ వర్గాల్లో చర్చలు జోరందుకున్నాయి. వీరిద్దరూ తమ సంబంధాన్ని ఇటీవల ప్రారంభించినట్లు సమాచారం. అయితే తమ బంధాన్ని ప్రజల నుంచి రహస్యంగా ఉంచేందుకు ఇష్టపడుతున్నారు. సినిమా ఈవెంట్లలో, సమావేశాల్లో వీరు కలిసి కనిపించడం గుసగుసలకు కారణమైంది. ధనుష్ తన నటన, దర్శకత్వంతో బిజీగా ఉంటూనే మృణాల్తో సమయం గడుపుతున్నట్లు తెలుస్తోంది. మృణాల్ కూడా బాలీవుడ్, Tollywood లో వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. వీరి సన్నిహితుల ప్రకారం ఈ జంట తమ సంబంధాన్ని ఇప్పట్లో బహిర్గతం చేయాలని అనుకోవడం లేదట. మరి ఈ రహస్య ప్రేమ కథ నిజమో కాదో కాలమే సమాధానం చెప్పాలి.
ప్రముఖ దర్శకుడు మణిరత్నం తాజా చిత్రం గురించి సంచలన వార్తలు వెలువడ్డాయి. ఈ సినిమాలో యువ నటుడు ధ్రువ్ విక్రమ్, రుక్మిణి వసంత్ ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. రొమాంటిక్ యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందనున్న ఈ చిత్రం త్వరలో ప్రారంభం కానుంది.
దర్శకధీరుడు మణిరత్నం మరో అద్భుత చిత్రానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ సినిమాలో ధ్రువ్ విక్రమ్ హీరోగా, రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తున్నారు. రొమాంటిక్ యాక్షన్ జోనర్లో రూపొందే ఈ చిత్రం ప్రేక్షకులకు కొత్త అనుభవం పంచనుంది. నవంబర్ 2025లో చిత్రీకరణ ప్రారంభం కానుంది. మణిరత్నం మార్క్ సినిమాటిక్ అనుభవంతో పాటు యువ నటుల పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ ను ఆస్వాదించేందుకు ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రం మణిరత్నం గత చిత్రాల స్థాయిని మరింత ఉన్నతం చేస్తుందని భావిస్తున్నారు. త్వరలోనే మరిన్ని వివరాలు వెల్లడి కానున్నాయి.